నమస్కారం. మనకు ఎదురయ్యే అంటే మనకు ఎదురుపడి మనుషులు కొంతమంది కోపంగా అరుస్తారు. కానీ ఆ కోపంలో ఎంత నిజం ఉందో, ఎంత ప్రేమ ఉందో అది కూడా తెలుసుకోవాలి. కోపడుతున్నారనకది అది ఆలోచించకుండా తన అహంకారంతో తన ఆలోచన తత్వం కోల్పోయి తిరిగి కోపడితే అది వేరే కాడికి దారితీస్తుంది. ఇప్పుడు కోపంతో చెప్పిన మనుషులలో ఎంతో ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమను గ్రహించాలి. ఆ ప్రేమను గ్రహించకపోతే నువ్వు ఎప్పటికీ నువ్వు అసలైన ప్రేమ, నిజాయితీ గల ప్రేమని నువ్వు గుర్తించలేవు. మరి అలా గుర్తించకపోతే ఆ మనిషిని నువ్వు చాలా దూరం చేసుకున్నట్టే, అలాంటి మంచి మనిషిని కూడా కోల్పోయినట్టే. మళ్ళీ ఆ మనిషి మళ్ళీ నీకు కనబడకపోతే, అలాగే నువ్వు మారినాక నువ్వు గుర్తుకొచ్చి అతను గుర్తుకొచ్చి మళ్ళీ మాట్లాడడానికి లేకపోతే అప్పుడు ఎంత ఏడ్చినా ఏమి చేయలేము. అందుకే మనిషిలో కోపాన్ని చూడొద్దు, ఆ కోపంలో ఉన్న ప్రేమను చూడాలి. ఓం నమో వెంకటేశాయ నమః.